మేము
ఆ!
నేను
సాధకులం గదా! మాకు బీరు, సిగరెట్లు ఇవే మాకు ఆహారం.
ఆ!
నేను బ్యాగ్ బయట
ఆ!
మేము,
ఇసిరేసానండి.
హ్మ్.
మేము అన్నం కూడా మేము ఎక్కువ తినము.
హ్మ్.
మేము ఎక్కువగా తీర్థం కింద బీర్లు, సిగరెట్లు ఇవే తీసుకుంటాం అని చెప్పని చెప్పిందండి.
హ్మ్. హ్మ్. బీరులు ఎవరు తెచ్చారు? ఆహ్, మీరే తెచ్చారా?
ఆ! నేనే తెచ్చేవాడినండి.
మీరే తెచ్చేవాళ్ళు.
నేనే తెచ్చేవాడిని.
ఆ!
నాకు నా ఫో ఫోన్‌పే చేసేది.
హ్మ్.
లేదా కార్డ్ ఇచ్చి ఎళ్లి డ్రా చేసుకొనొచ్చి క్యాష్ తెప్పించేది.
హ్మ్. ఆ!
అలాగా ఒకసారి మా చెల్లికి ఫీజు కట్టిందండి.
ఆ!
ఏ మాటకి ఆ మాట నిజం.
ఎంత కట్టింది?
ముప్పై ఐదు వేల రూపాయలు ఫీజు కట్టిందండి.
ఫీజు కట్టింది.
ఆ! ఫీజు కట్టిందండి.
ఆ!
ఫీజు కట్టింది. దానికి మాత్రం ఇచ్చింది.
అదొకటేనా?
అదొకటే చేసిందండి.
ఆ ముప్పై ఐదు వేలు ఒకటే.
అదొకటే చేసిందండి.
అంతే.
అంతకుమించి చేయలేదు.
అదేమంటే నాకు యూట్యూబ్ ద్వారా ఇరవై లక్షలు వస్తాయి.
హ్మ్. హ్మ్.
నాకు పూజ చేస్తే పది లక్షలు, పదిహేను లక్షలు తీసుకుంటాను.
హ్మ్.
నా
అంటే డబ్బాశ చూపించి మీ అమ్మాయిని అట్లాగా తీసుకెళ్ళిపోయిందా?
అవునండి. డబ్బాసు లగ్జరీ జీవితం
వంగలేదండి. మనల్ని
ఆ!
వచ్చిద్ది నీకు.
అంటే మీ
నే
వంగలు అడ్డంగా.
పేదరికాన్ని ఆసరాగా చేసుకుంది.
అవునండి. పేదరికాన్ని ఆసరాగా చేసుకొని, డబ్బాస చూపించి కేవలము నువ్వు ఇట్టుండరు, మీ ఇంద్రభవనంలో పెట్టేసేత్తాను, నెలలో రప్పించేత్తాను చిటికలేసిందండి మా ముందర.
ఆసరాగా చేసుకుంది. హ్మ్. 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 చిటికలేసింది.
చిటికలేసింది.
ఆ! ఒకవేళ మీ అమ్మాయి ఒక అబ్బాయిని ప్రేమించుంటే మీరు పెళ్లి చేసేవాళ్ళుగా?
చేసేవాళ్ళం.
యా- యాక్సిడెంట్ చేసి పెళ్లి చేసేవాళ్ళం అండి.
హ్యాండ్సప్ చేసేవాళ్ళం.
చెల్లి పెళ్లి చేసేవారు యాక్సెప్ట్ చేసి.
చేసేవాళ్ళం. ఆ! ఆమె అటు ఇటు కానీ ఏమి ఏమి లైఫ్ ఇచ్చిద్దండి.
ఆ! హ్మ్.
ఆ కారుల్లో వన్‌కెళ్ళాలన్నా, టూకెళ్ళాలన్నా ఆమె ఆ పిల్ల కూడా ఉండదండి.
హ్మ్.
ఒక నెల చూసిద్ది, ఆ మోజులో రెండు నెలలు అది ఫోన్‌లు కొనిచ్చిందంట.
హ్మ్.
ఆహ్, మళ్ళా లగ్జరీగా అటు ఇటు తిప్పటం వల్ల ఉండిద్ది కానీయండి, ఆ పిల్ల కాడ ఉండదండి. వచ్చి బయటకు బస్ స్టాండ్‌లో నడి రోడ్డు మీద నిలబెట్టేసిద్దండి. ఆ ప నిలబెట్టేసిద్దండి.
నిలబెట్టేస్తది. హ్మ్. మళ్ళీ ఏదో ఒక రోజు మీ వెతుక్కుంటా మీ అమ్మాయి వస్తదమ్మా.
మా దగ్గరకి వచ్చిద్దండి.
వస్తది, అందులో డౌటే లేదు. ఆ వచ్చిన రోజు మీరు పిల్లని కొట్టకుండా, తిట్టకుండా మీరు మీ
ఆ! మేము
బంగారం
ఇంట్లోకి రప్పించండి.
చూసుకుంటాం.
ఎందుకంటే ఇప్పుడు అతని
రప్పిస్తామండి.
బంగారం చూసుకుంటాం.
మాయలో ఉంది కదా!
అవునండి.
అతని మాయలో ఉంది. అతను ఏం చేశాడో మరి ఆహ్, ఏం మందు పెట్టాడో మరి నాకైతే తెలీదు. మీకు కూడా తెలుసో లేదో నాకు తెలీదు. మందు పెట్టాడు, మందు పెట్టాడని మీరు చెప్తే నేను కూడా వినటమే.
అంటే వశ వశీకరణ చే పూజలు చేశాడు.
ఆ! వశీకరణం పూజ ఏం చేశాడో తెలీదు.
హ్మ్. మందులో మరి వశీకరణ ఏమో తెలీదు గానీ, కొంతమంది డ్రగ్స్ కూడా అంటున్నారండి ఈ మధ్య.
డ్రగ్స్ కూడా అంటున్నారు.
రీసెంట్‌గా అంటున్నారు.
ఆ!
ఎందుకంటే పిల్ల డ్రగ్స్ క డ్రగ్స్ ఇస్తేనే తనేది చెబితే అది చేయగలుగుతుందని.
డ్రగ్స్ వేసిన అలా.
చేయగలుగుతదని.
నేను మీకు వాట్సాప్‌లో ఒక ఆడియో లింక్ పెట్టాను.
ఆ!
అది పోలీసుల ముందు ఎలా రాయాలి ఏంటి అని మా చెల్లి ఇన్‌ఫ్లూయెన్స్ చేస్తున్నట్టు ఒక ఆడియో రికార్డు మీకు పెట్టానండి వాట్సాప్‌లో ఒకసారి చ అదొకసారి పెట్టి మీరు మీ ఛానెల్‌లో ఎయ్యాలని చూస్తున్నాను.
ఆ! వింటాను నేను అది కూడా వే వేస్తాను. ఆ! వేస్తాను. తప్పకుండా వేస్తాను. ఏం చెప్పాలనుకుంటున్నావు నీ చెల్లికి?
ఏం చెప్పాలనుకోవట్లేదండి. తను తిరిగి నేనేం చెప్పినా గానీ తన ట్రాన్స్‌లోనే ఉంది కాబట్టి, ఏం చెప్పినా తను అర్థం చేసుకోలేదు.
హ్మ్. హ్మ్. అర్థం చేసుకోవట్లేదు.
ఒక్కసారి మా చెల్లిని ఇక్కడ మాకు అప్పచెబితే మానసిక వైద్యుల పరీక్షలలో వాళ్ళ పర్యవేక్షణలో మా చెల్లిని ఒకసారి చూపించుకొని కరెక్ట్‌గా అసలు మెంటల్‌గా బానే ఉంది.
హ్మ్. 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 అంటే మెంటల్‌గా అమ్మాయి పరిస్థితి బానే ఉందా?
అంటే డాక్టర్‌లు చెబితే ఆ మాట వాళ్ళు చెబితే కదండీ.
హ్మ్. హ్మ్. హ్మ్.
గుంటూరు వరల్డ్ రోడ్డు
వాళ్ళు చెబితేనే నేను చెబితేనే కాదు. ఒక డాక్టరు
హ్మ్.
మా మానస హాస్పిటల్లో అపాయింట్మెంట్
సర్టిఫైడ్
హ్మ్.
తీసుకున్నాం.
డా ఒక డాక్టర్ సర్టిఫైడ్ డాక్టర్ చెబితే మేము వదిలేసుకుంటే సిద్ధమే ఆ పిల్లని.
హ్మ్. హ్మ్. ఆ అమ్మాయి పరిస్థితి బాలేదని.
ఆ! అంత అంత బాగుందని చెబితే వాళ్ళు.
అం అంతా బావుందని జెప్తే.
బాగుండి ఆ స్పృహలోనే ఉండి చెబుతుందంటే మాత్రం ఆ పిల్ల బ్లడ్‌లో కూడా ఎలాంటి డ్రగ్స్ లేవని చెప్పేంత మాత్రం వదిలేసుకోవడానికి మేము సిద్ధమే ఆ పిల్లకి ఆ ఇష్టపరంగా.
హ్మ్. ఆ! హ్మ్. ఇప్పుడు ఆ అమ్మాయి ఒక ఆడియో ఒక వైరల్ అయింది. చేతులు కోసుకున్నట్టు అతని కోసం. నిజమేనా అది?
మా చెల్లి చేతులు కోసుకోలేదండి.
కోసుకోలేదు.
ఇప్పుడు
మా చెల్లి కోసమే ఆవిడ కోసుకోవడం అయితే జరిగింది.
మీ చెల్లి కోసమే.
ఆ! మా చెల్లి కోసం.
అంటే ఇప్పుడు ఓపెన్‌గా చెప్పండి తమ్ముడు. ఇప్పుడు ఇద్దరు ప్రేమించుకుంటున్నారా?
అంటే ఈ పరిస్థితులన్నీ చూస్తే.
లేదండి. లేదు లేదు. ఆవిడే నేను ప్రేమిస్తున్నానని చెప్పంటూ మా చెల్లి మెడలో తాళి కడతాం లాంటిది.
తాళి కట్టిందా?
నేను తాళి ఆ! కట్టిందండి.
తాళి కూడా కట్టిందా?
ఆ!
కడితే ఊరితో లాగేస్తారు.
కట్టింది.
కడితే
మేము లాగేసేసాం.
ఆ! ఎప్పుడు కట్టింది తాళి ఎప్పుడు
మేము లాగేసి
మా
కట్టింది?
ఏదో సరదాగా కట్టాను అని చెప్పని.
ఇంట్లోనే సరదాగా కట్టాము. బొమ్మలాటగా కట్టాము.
హ్మ్.
ఆహ్, ఏంటసలు నువ్వు లేడీవంటున్నావు, మా అమ్మాయికి కడతావేంటని నేను కొట్టబోయానండి.
బ్యాగులో ఆ బ్యాగులో ఇన్ని
కొట్టబోయారు.
కొట్టబోతే ఆమ ఆహ్,
ఆ!
పసుపు పసుపు పూసలేసి
ఇన్నుండయి ఏంటి అనంటే నన్ను సుందరి అనేదండి.
హ్మ్.
సుందరి నేను ప్రేమించుకున్న వాళ్ళొస్తే వాళ్ళు నన్ను ఆశీర్వదించి కట్టమంటే నేను కడతాకి ఇన్ని పెట్టుకున్నాను అననందండి.
హ్మ్. హ్మ్. తాళి మీ అమ్మాయి కట్టించుకుందా మరప్పుడు?
అనన అంతే అండి.
అతను కడితే?
కట్టించుకుందండి.
ఆ!
అంటే ముడేసేసేసి మా మా చెల్లి మెడలో ఏసేసిందంట.
ఆ! త పో బస్సు కొమ్మకి
ఆ!
నేను లేనప్పుడు.
తాడు కడతారు చూసావా?
ఆ!
అలాంటిది కట్టించుకుంటే నువ్వు ఆహ్, మా అమ్మాయిని లాగి రెండు పీకి ఏంటి ఇయన్నీ అనంటే పిల్ల దగ్గరకొచ్చి ముద్దులు పెట్ట, మిమ్మాయి నా ప్రాణము,
మామూలు బయట ముడేసి చేసి
హ్మ్.
మిమ్మాయి నేను బతికిస్తాను, నా ప్రాణమంతకల్లా బతికిస్తాను, మీకు లైఫ్ ఇస్తాను, మిమ్మల్ని మేము పోషిస్తాను అనని మాయ మాటలు చెప్పిందండి.
హ్మ్. హ్మ్. మాయ మాటలు చెప్తుంది.
మాయ మాటలు చెప్పింది.
హ్మ్. అసలు ఊహించారా ఇట్లా జరుగుతదని?
మేము ఊహించలేదండి.
ఊహించలా.
ఓ మ మాకు మా మాకే యముడయ్యి మా పిల్లల్ని తీసుకెళ్ళిపోయి, ఏవండీ కని పెంచుకున్న పిల్ల ఇరవై మూడు సంవత్సరాలు పెంచుకున్న పిల్ల లేకుండా పోతే గర్భశోకం ఎందుకుండదు?
అంటే ఆశ్రయం ఇచ్చిన పాపానికి ఈరోజు హ్మ్.
తిన్నింటి వాసాలు లెక్కెత్తరన్నగా ఆ స్థాయిలో ఉన్నారు.
తే అసలు పిల్ల లేకపోతే మేము ఉండగలమా? ఆ పిల్ల ఉండలేదండి. ఆ పిల్ల మందు మందులు బిగినుంటుందండి.
హ్మ్.
ఆహ్, మ చుట్టాలింటికాడ రెండు రోజులుంటేనే మేము ఒక బస్ స్టాండ్‌కొచ్చాము. ఆళ్ళు అమ్మో నేను ఉండలేను మా నన్ను పరిగెత్తుకుంటూ వచ్చిన పిల్ల ఆమె దగ్గర అన్ని రోజులుంటుందంటే మందుల ప్రభావమేనండి.
హ్మ్. హ్మ్.
మా పిల్ల ఉండదండి.
హ్మ్. ఇప్పుడు మీ కుటుంబ సభ్యులు, మీ బంధువులందరూ ఏమంటున్నారు?
ఏమంటున్నారు?
హ్మ్.
ఆ పిల్ల అంత చక్కని పిల్లని అట్ట వదిలేసి మా తోడికోడలు, మా బావలు ఎందుకు మీరు కాడ ఆమె దగ్గరికెళ్ళిపోండి బతికిచ్చిద్ది శిష్యురాలుగా శిష్యరికం చేరండి అంటున్నారు.
హ్మ్. హ్మ్. మాటలంటున్నారు.
మాటలంటున్నారు.
హ్మ్. ఆ మాటలే పడాలా?
మా ఆడబిడ్డ ఆ!
లేకపోతే ఇటు పిల్లెళ్ళిపోయిందని
మా ఆడబిడ్డయితే
ఆడపిల్లలు
హ్మ్.
మీ అమ్మని పంపించేసేయి ఆ పిల్ల ఎనకాల ఆమె కాడ మ మీ అమ్మ కాడ లేడీయాక మీ అమ్మ కాడ శిష్యరికం ఇమ్మను
పెంచుకోలేక పిల్లలు తెచ్చుకోలేకపోయారు.
హ్మ్.
అనని అంటుంది పిల్లోడిని.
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 హ్మ్.
ఆహ్, అసలు అన్ని సంవత్సరాలు పెంచుకున్న పిల్లండి.
హ్మ్.
ఆ! మా పిల్ల అసంటి చదువుకుంటాకెళ్ళి వచ్చేదండి. ఆ దరిద్రం మంగళగిరొచ్చి మా పిల్లకి శాపమయిందండి.
హ్మ్.
అసంటోడిని బ ఉండకోకుండా రెండోసారి రొ రెండో ఆడపిల్లని బాధితురాలు చేయకోకుండా మీరు శిక్షించాలని మేము కోరుకుంటున్నామండి.
హ్మ్.
హ్మ్.
ఇప్పుడు ఇరుగు పొరుగు వాళ్ళు ఎట్లా చూస్తున్నారమ్మా మిమ్మల్ని?
ఆ! ఇరుగు పొరుగు వాళ్ళు మమ్మల్ని అంటే మేము బయటికెళ్ళటం లేదండి.
ఏంటో చూస్తారు
హ్మ్.
ఆ!
ఇప్పుడు మీడియా చూస్తారు.
పరువు తక్కువతో బయటికి కూడా ఎళ్ళట్లేదు.
మేము పరువు తక్కువ మేము దేనికి వెళ్ళమండి.
ఆ! ఎవరన్నా పలకరిస్తున్నారా వచ్చి?
హ్మ్. పలకరిస్తున్నారండి.
పలకరిస్తున్నారు. ధైర్యం చెప్తున్నారా?
చెబుతున్నారు తినకుండా ఉండబాకండి,
మరి ఇంటికి వచ్చి పరామర్శించి ధైర్యం చెప్పారు.
హ్మ్.
తినకుండా ఉండ తెలిసినోళ్ళు తినకుండా ఉండబాకండి.
హ్మ్.
ఆ పిల్ల తెలుసుకునిద్ది. కానీ తెలుసుకునే లోపల జీవితం నాశనం అయిపోయిద్ది.
హ్మ్.
ఈ లోపల కొద్దిగా ఎవరైనా సహాయం మీలాంటి మీడియా వాళ్ళు సహాయం చేస్తే రప్పించుకోండి.
హ్మ్. హ్మ్.
పిల్లని బదనం చేసేసిద్ది.
ఆయనకి బాగాలేదు, మరి ఆయనకి ఫుడ్ ఫుడ్ వండతలేదు.
వ్యభిచార కూపంలో దించే ఎవరికన్నా అమ్మేసుకునిద్దేమో.
ఆయన ఆయన
హ్మ్.
రాష్ట్రం దాటి రాష్ట్రం వెళ్తే మ మీరు ఎక్కడ చూస్తున్నారు? ఏం చేస్తున్నారు?
హ్మ్.
మన పరిస్థితులు హద్దులు
హ్మ్. ఇప్పుడెక్కడుందో తెలుసమ్మా? పిల్ల ఎక్కడుందో తెలుసా ఇప్పుడు?
కూకట్‌పల్లిలో ఉందని నిన్న వ సీఐ గారి దగ్గరికెళ్తే బాబుతో అన్నాడంటండి.
కూకట్‌పల్లిలో అంటే ఒక ఏంటి ఇల్లేమన్నా తీసుకున్నారా?
కూకట్‌పల్లి హ్మ్. ఆ! అది తీసుకుందంటండి. మా అమ్ ఇద్దరు పెళ్లయినోళ్ళు, ముగ్గురు మా అమ్మాయిలాగా వచ్చినోళ్ళు.
హ్మ్.
ఆళ్ళకి కూడా ఇట్టాగే నా అంతట నేనొత్తన్నాను.
హ్మ్.
ఆ!
అంటే మీ అమ్మాయి కాకుండా ఇంకిద్దరున్నారా?
ఇంకా ఐదుగురున్నారండి.
ముగ్గు ఐదుగురు ఐదుగురు.
ఇంకా ఐదు.